ఇంతకుముందు నేను లోపలికి రాగానే చూశాను, అక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ చూశాను. Actually lack of basic facilities in government schools అని చెప్పేసి ఈ ఇమేజ్ నాకు కనిపించింది. యాక్చువల్లీ చూసినప్పుడు ఒకసారి టక్కున ఎక్కడో అంటే స్టిల్ మీరు అంటున్నారు ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ ఫోటో ఎప్పుడుదో నాకు తెలియదు, బట్ ఇప్పటికీ చాలా విలేజెస్లో గవర్నమెంట్ స్కూల్స్లో ఆ పరిస్థితి ఉంది.
నిజమే, కానీ అమ్మో నేను కొంచెం పచ్చిగా చెప్తాను.
Please sir.
నాలుగు గోడలు కట్టిన మాత్రం చేత, మంచి కప్పేసిన మాత్రం చేత, టాయిలెట్ను కాంపౌండర్లు కట్టిన మాత్రం చేత విద్య రాదు.
రాదు.
ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు బాగుపడాలి, దానిలో అనుమానం లేదు. మంచి భవనాలు ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి, అవన్నీ కాదన్న. కానీ ఉన్న మాత్రం చేత విద్య అనుకోబోకండి. మన దేశంలో విద్య అనగానే ఇంకో 1000 కోట్లు ఖర్చు పెట్టు, ఇంకో 10,000 కోట్లు ఖర్చు పెట్టు, ఇంకా బిల్డింగ్లు కట్టు. కొందరైతే మన స్విమ్మింగ్ పూల్స్ తయారు చేసి బ్రహ్మాండంగా చేసాం మేము, ఎవరితోనే ఇంటర్నేషనల్ స్కూల్ సమానంగా, ఇది విద్య అంటున్నారు. కాదు, ఇవి ఏమీ లేనప్పుడు పూరిపాకల్లో ఉన్న విద్య అబ్బింది,
Yes sir.
ఇసుకలో గీతలు రాసిన విద్య అబ్బింది, బెంచీలు లేకుండా బ్లాక్ బోర్డు లేకుండా కూడా విద్య అబ్బింది. అవన్నీ ఉండొద్దని నేను అంటలా. కానీ మనం ఏం ఆశిస్తున్న విద్య నుంచి బిడ్డల ప్రతిభ వికసించాలి. వికసించాలంటే మూడు విషయాలు కావాలి కనీసం పాఠశాల స్థాయిలో. ఒకటి, ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, మనిద్దరికీ ఒకళ్ళు మాట్లాడేది ఇంకొకళ్ళు అర్థం చేసుకునే శక్తి లేకపోతే, కాగితం మీద ఉంటే చదివే శక్తి లేకపోతే, మనసులో ఉన్న భావాల్ని 10 మందికి అర్థమయ్యేట్టుగా ప్రకటించలేకపోతే ఇంక విద్య ఏమిటి?
Yes sir.
స్కూల్ స్థాయిలో కనీసం భావాలు అర్థం చేసుకోగలగాలి, రాసినవి కానీ పలికినవి కానీ అర్థం చేసుకోగలగాలి, మన భావాలను ప్రకటించగలగాలి. రెండు, గణితం కనీసం కాన్సెప్ట్స్ అర్థమయ్యి, ఊరికే బట్టి పట్టడం కాకుండా, భాగారించంటే ఇది భాగారం ఎందుకు భాగారం చేయాలో తెలియకుండా చేయటం కాదు, అర్థమయ్యి ప్రాబ్లమ్ సాల్వింగ్కి, సమస్యల పరిష్కారాన్ని గణిత పరిజ్ఞానం ఉపయోగించగలగటం. రెండు. మూడు, తర్కాన్ని ఉపయోగించి చుట్టూ ఉన్న పరిస్థితులను గమనించి ఆ వచ్చినటువంటి సాక్ష్యాలు, మనం చూసినటువంటి అంశాల ప్రాతిపదికన ఒక నిర్ధారణ రాగలటం, కంక్లూషన్ డ్రా చేయగలగటం, ఇదే సైన్స్ అంటే. ఈ మూడు కనీసం లేకపోతే ఆధునిక ప్రపంచంలో పిల్లలు ఎందుకు పనికొస్తారు? సమాజానికి ఎట్లా ఉపయోగపడతారు?
Yes sir.
ఈ మూడు లేవు, నేను గ్యారంటీగా చెప్తున్నాను, ఈ మూడు లేవు.
ఎందుకు?
ఎందుకంటే విద్య తప్ప అన్నీ ఇస్తున్నాం మనం. అక్కడ విద్య లేదు, గుడ్డెద్దు చెల్లబడ్డ జరుగుతుంది. అయితే బట్టి పట్టడం లేకపోతే కాపీ కొట్టడం. ఇది కాదని చెప్పండి ఎవరన్నా, కాదని రుజువు చేస్తే సంతోషిస్తాను, ఇది కాదని చెప్పనండి. బట్టి పట్టడం, కాపీ కొట్టడం, ఇన్ఫ్లేటెడ్ గ్రేడ్స్, 99 మార్కుల నూటికి చాలా సర్వసాధారణం అయిపోయింది మనకి.
ఎస్, అంటే మీరు చెప్పినట్టుగా ఒక సైకిల్ నడుస్తుంది సార్ ఇక్కడ. ఏంటంటే తల్లిదండ్రులు 2 లక్షలు ఇస్తే తప్ప వాడికి చిన్న సీట్ రాదు. వాడు ఈ స్కూల్లోనే రావాలి అంటే వీళ్ళు చదివిన వాళ్ళకి ర్యాంకులు రావాలి, ర్యాంకులు వస్తేనే వాడు జాయిన్ చేస్తాడు. ర్యాంకులు రావాలి అంటే థియరీ ప్రాక్టికల్ నాలెడ్జ్, థియరిటికల్ knowledge సరిపోతుంది వీళ్ళకి, ప్రాక్టికల్గా అవసరం లేదు, అంత టైం మాకు లేదు, వాడు బట్టి పట్టిస్తే మార్కులు వస్తాయి. సో ఇది round and round and round and round నడుస్తూ ఉంది. దీనికి ముఖ్యంగా నాకు మూలం కనబడుతుంది ఏంటంటే ఫీజులు, డబ్బులు.
కరెక్ట్.
మరి ఆ డబ్బు అనేటటువంటి ఉచితాలు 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 అని చెప్పేసి ఇన్ని, ఇప్పుడు ఫ్రీ బస్సు కూడా ఆధార్ కార్డు ఇస్తే ఎవరైనా ఎక్కొచ్చు, కోటీశ్వర్లు అయినా సరే ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది. అట్లాంటి రాష్ట్రాల్లో అట్లాంటి దేశంలో మనం ఉన్నప్పుడు చదువు పైన ఉచితంగా చదువులు ఇవ్వడానికి ఎందుకు ముందుకు రావట్లేదు? ఒకటి
సంక్షోభం అర్థం చేసుకుంటే పరిష్కారం వస్తుంది మనకి.
ప్లీజ్.
ఒకటి మీరు అన్నట్టుగా బట్టి పట్టడం, రెండు కాపీ కొట్టడం. బట్టి కొట్టగల ఒకప్పుడు కాపీ కొట్టలేదు, ఇప్పుడు కాపీ కొట్టడం భయంకరంగా ఉంది. ఉత్తరప్రదేశ్లో కొన్నేళ్ల క్రితం యోగి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత పరీక్షల్లో కాపీ కొట్టడాన్ని ఆపుదామని ఒక గట్టి ప్రయత్నం చేశారని విన్నాను నేను.
ఓకే,
టీవీలో ఒక రోజున ఒక షోలో నార్మల్గా నేను టీవీ అయితే చూడను, ఒకప్పుడు కాకతాళీయంగా అప్పుడు పెడుతుంటాను. ఆ రోజున టీవీలో యాంకర్ జాతీయ ఛానల్లో విద్యామంత్రిని పెట్టాడు, ఉత్తరప్రదేశ్ విద్యామంత్రిని. ఆయన అడిగిన ప్రశ్న ఏంటో తెలుసా? మీరు కాపీ కొట్టడాన్ని ఆపేస్తే పేద పిల్లలు ఎట్లా పాస్ అవుతారు అంటే మీరు పేదలకు వ్యతిరేకంగా చేస్తున్నారా అని అడిగితే ఆయన, లేదు సార్, లేదు సార్, మేము పేదల కోసం అన్నాం, అలా మా ఉద్దేశం అది కాదు. అంటే కాపీ కొట్టడాన్ని ఆపితే జాతీయ ఛానల్లో సమర్థించుకుని సంజాయిషి ఇచ్చే అవసరం వచ్చిందని చెప్పంటే ఏ స్థాయిలో ఉన్నా మన చర్చ? ఆ రోజు నాకు నవ్వాలో ఏడవాలో.
బేసిక్గా నేను అసెంబ్లీలో మీ స్పీచ్ విన్న తర్వాత ఉండేటటువంటి సిచ్యువేషన్ మళ్ళీ ఈ సిచ్యువేషన్ దాదాపుగా సింక్ అవుతున్నాయి సార్.
కాబట్టి కాపీ కొట్టడం, బట్టి పట్టడం, మూలం ఎక్కడుందంటే పరిష్కారం అందరూ, ప్రతి తల్లిదండ్రులు, ప్రతి స్కూలు, ప్రతి బిడ్డ దేనికోసం చూస్తున్నారు? విజయం. పరీక్షల్లో విజయం, పరీక్షల్లో ఫలితాలు, మార్కులు వచ్చినాయి, ర్యాంకులు వచ్చినాయి. అది తప్పు కాదు. ఒక లక్ష్యం ఉండడం, ఒక స్పర్ధ ఉండడం, నేర్చుకోవాలని ప్రయత్నం చేయడం తప్పు కాదు. ఆ లక్ష్యాన్ని సరిగ్గా ప్రతిపాదించారనుకోండి, మీరు ఈ విద్య నుంచి ఏమి ఆశిస్తున్నామేమని ఆ పరీక్షల్లో మీరు అది ఆ రకమైన పరీక్షలు పెట్టారనుకోండి, అది కాపీ కొట్టే అవకాశాలు లేకుండా ఏర్పాటు చేసినటువంటి రెండే రెండు. ఒత్తిడి లేకుండా బట్టి పట్టేది కాకుండా విషయం అర్థం చేసుకుని ఏ లక్ష్యాలను మనం, ఏ లక్షణాలని ఆశిస్తున్నామో ఆ లక్షణాలని పరీక్షించే రీతిని పరీక్షలు పెట్టడము, సృజన శక్తి కానీ, లేకపోతే విషయ పరిజ్ఞానం కానీ, దాన్ని ఉపయోగించేటువంటి శక్తి కానీ, భాష కానీ, భావ ప్రకటన కానీ, దానిలో కాపీ కొట్టే అవకాశం లేకుండా ఈ రెండు పనులు చేస్తే చాలు, మొత్తం వ్యవస్థ అంతా కూడా సర్దుకుంటుంది. ఎందుకంటే అందరికి కావాల్సిన మా పిల్లలు బ్రహ్మాండం ర్యాంక్ వచ్చింది, మా పిల్లలు ఐఐటికి వెళ్ళారు, లేకపోతే ఇంజనీరింగ్లో ఎంసెట్లో ఈ ర్యాంక్ వచ్చింది, ఎంబీబీఎస్కి వెళ్ళారు, లేకపోతే బ్రహ్మాండం చార్టర్డ్ అకౌంటెంట్ చేశారు, మరొకటి చేస్తారు. ఇది కదా మనందరూ. అది మంచిది, అది మనకు ఒక అవకాశం. నా పిల్లలు గొప్పవాళ్ళు కావాలని తల్లిదండ్రుల్లో ఉన్న తపన మనకు ఉన్న గొప్ప వరం, దాన్ని ఉపయోగించుకుందాం. ఇది మారిస్తే మొత్తం ఆధారికి వెళ్ళిపోతుంది. డబ్బు స్కూళ్ళల్లో ఖర్చు అది సమస్య కాదు, అది ఒక అవ్యవస్థలో, దుర్మార్గంగా ఉన్న వ్యవస్థలో, ప్రభుత్వం కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నా కూడా విద్య అందని వ్యవస్థలో మనందరం చెరువులో పడిపోయినా ఈత ప్రయత్నం చేస్తున్నాం, ఎట్లా మా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, ఎట్లా కొట్ట పిల్లలకి మంచి చదువు రావాలి, ఏదో రకంగా 10 లక్షలు పోయినా పర్లేదు పిల్లలు బాగుపడితే చాలు, ఆ డిమాండ్ వస్తుంది.
ఎస్,
ప్రభుత్వం ఎప్పుడైతే సరైన పని చేయటం లేదో ఆ డిమాండ్ నెరవేర్చడం కోసం చెప్పని మరి మార్కెట్లో వీళ్ళు వచ్చారు.
వచ్చేసారు.
పిల్లల కోసం ప్రాణమైన ఇస్తాం కాబట్టి 50,000 ఖర్చు ఏదో వాడు 5 లక్షలు చేస్తాడు. ఏం చేస్తాం, కర్మ. ఇప్పుడు వాడితో పోరాటం చేయనా నా పిల్లల బతుకు నాశనం అయిపోతుంటే? కాబట్టి తల్లిదండ్రుల్ని మనం ఆ ట్రాప్లో పడేసాం. దానికి పరిష్కారం మంచి ప్రమాణాల విద్య వస్తుందన్న విశ్వాసాన్ని కలగజేస్తే ఆటోమేటిక్గా డిమాండ్ అడ్జస్ట్ అయిపోతుంది. ఈవేళ ఎక్కడికి పంపించినప్పుడు ఇంత ఫీజులు కడుతున్నా కూడా ఈ స్కూళ్ళలో ఎంత డిమాండ్ ఆ స్కూళ్ళకి. ఆ స్కూల్ ప్రిన్సిపాల్ కానీ కరస్పాండెంట్ కానీ సూపర్ హీరోలు.
సీట్ దొరకాలి అంటే మళ్ళీ ఇలా ఐఏఎస్ ఆఫీసరు ఎవరైనా ఒక
నా మటుకు నేను స్వయంగా వాళ్ళు వీళ్ళు కోరినప్పుడు మంత్రులకు ఫోన్ చేశాను నేను, జాతీయ స్థాయి మంత్రులకు ఫోన్ చేశాను నేను. ఆ స్కూల్లో అడ్మిషన్ కోసం ఏమైనా సెంట్రల్ స్కూల్ ఉందట, అక్కడ బాగుంటుందట, మా వాడు కోరుతున్నాడు కొంచెం చూస్తారని చెప్పి నేను కోరాను.
స్కూల్లో సీట్ కోసం.
It's a fact, కాదని చెప్పనండి అవునన్నా. ఎందుకంటే డిమాండ్ విపరీతంగా ఉంది. తల్లిదండ్రులకి మా పిల్లలు బాగుపడితే చాలు, కాస్త తెలివి ఉన్న చదువు తల్లిదండ్రులు, కొంచెం పలుకుబడి ఉన్న వాళ్ళు, కొంచెం చదువుకున్న వాళ్ళు, వాళ్ళ ప్రయత్నం కొంచెం గట్టిగా చేసుకుంటారు. సహజంగా వాడి మీద నదికి వస్తే మనం ప్రయత్నం చేస్తాం. ఈ డిమాండ్ సప్లై, మరి డిమాండ్ ఎక్కువ ఉంటే సప్లై తక్కువ ఉంటే ఏమవుతుంది? రేటు పెరుగుతుంది. దానివల్ల వచ్చింది. కానీ అది సమస్య అది కాదు. అది సమస్యకి సరైన రూపం కాకుండా పరిష్కారం మార్కెట్లో వివిధ రూపాల్లో వస్తుంది ఆ పరిష్కారం. అది జరుగుతుంది. నిజమైన సమస్య ప్రతి బిడ్డకి ఏ కులంలో ఏ కుటుంబంలో పుట్టినా, డబ్బున్నా లేకపోయినా, గ్రామమైనా పట్టణమైనా, తల్లిదండ్రులు చదువున్నా లేకపోయినా కూడా కనీస ప్రమాణాల విద్య అవుతుందన్న విశ్వాసం కలిగించే వ్యవస్థ నిర్మాణం చేయాలి. చైనా అట్లా చేసింది. చైనాకి మనకు చాలా విభేదాలు ఉన్నాయి.
Yes.
సహజంగానే మనకు కొంత పోటీ ఉంటుంది, కొంత పోరాటం ఉంటుంది, సంఘర్షణ ఉంటుంది, అది వేరు. కొన్ని ఆ దేశాలు చూసి నేర్చుకోవాలి. చైనాలో ప్రతి బిడ్డకి గ్యారంటీగా 8వ తరగతి దాకా అత్యున్నత ప్రమాణాల విద్య అందించి ఏర్పాటు చేయగలిగారు. గ్రామం కానీ పట్టణం కానీ మరొకటి కానీ ఉచితంగా. 8 తర్వాత డబ్బులు కట్టాలి.
ఓకే.
గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా 9 నుంచి 12 దాకా, వాళ్ళు హై స్కూల్ 12 దాకా అంటారు. 9 నుంచి 12 దాకా డబ్బులు కట్టాలి. దాదాపు మనకి 50-60 వేల రూపాయలు సమానం అనుకోండి ఫీ. చైనాలో ఆ స్కూల్ ఫీ 9 మరి తక్కువేం కాదు, మరి ఎక్కువ కూడా కాదు, మరి భయంకరంగా ఎక్కువ కూడా కాదు, మంచి ప్రమాణాలు ఇచ్చేస్తుంది.
Yes yeah yeah
హై స్కూల్ కాలేజీకి వెళ్ళాలంటే ఇంకా అది ఫీ కట్టాలి, కొంచెం బాగా మంచి కాంపిటీషన్. కానీ ముందు అసలు స్కూలు స్థాయిలో ఉన్నత ప్రమాణాలు విద్య వస్తే, బుద్ధి వికసిస్తే ఆ తర్వాత ఏమైనా పర్లేదు.
బేసిక్ ఫండమెంటల్ అది.
అది
అక్కడ అర్థం కాకపోతే ఎంత చదివినా వాడికి ఏం అర్థం కాదు.
కరెక్ట్.